హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఇంకొక ఇంటిని గురించి అయితే పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగిందండి. పడమర ఫేసింగ్తో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఫుల్ ఇంటీరియర్ కలిగినటువంటి ఒక వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇల్లు అండి ఇది. ఇక్కడ మనకు అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. ఈ రెండు ఇల్లు మాత్రమే మనకు వెస్ట్ ఫేసింగ్లో కట్టడం జరిగిందండి. వీటన్నింటిలో కూడా ఒకటి సేల్ అయిపోవడం జరిగింది, ఫ్యామిలీ కూడా షిఫ్ట్ అయిపోయినారండి. ఇంకొక ఇల్లు అయితే మనకు ఉందన్నమాట. ఇక్కడ ఇల్లంతా కూడా ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది ఏందంతా కూడాను. మనకి ఇక్కడ అడిషనల్గా కొన్ని బెనిఫిట్స్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్కి స్టీల్ గేట్ కూడా మనకు వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. అది మనం పెట్టించుకోవాల్సిన పని కూడా లేదండి, వీళ్ళే పెట్టేస్తున్నారన్నమాట ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనకు చూడండి, ఇక్కడ వచ్చేసి స్టెప్స్ కింద మనకు అడిషనల్గా ఎక్స్ట్రా రూమ్ అయితే ఏమి ఇవ్వలేదు, ఓపెన్ స్పేస్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. మెయిన్ గేట్ విషయానికి వస్తే మనకు స్లైడింగ్ టైపు మనకు గేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా స్పేస్ కూడా మనకి ఇచ్చినారండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 20 కంకణాల స్థలం అండి ఇది. 20 కంకణాల స్థలంలో 19 అంకణాల కట్టుబడితో మనకు ఇల్లైతే మనకు కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఓకేనా? 21 అంకణం ల్యాండ్ అండి టోటల్ కూడాను. దాంట్లో 19 అంకణాలు మనకు కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. ఇల్లంతా కూడా ఒకసారి చూద్దాం మనం హాల్ ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి మనకు టైల్స్ అనేవి యూజ్ చేయడం జరిగిందండి. 2x4 measurements కలిగినటువంటి టైల్స్ అనేటివి మనకి ఇక్కడ యూజ్ చేశారు. సీలింగ్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, మిగతా వర్క్ అంతా కూడాను A to Z work అయితే మనకు ఫినిష్ చేశారండి. ఓకేనా? ఇక్కడ ఈ ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఒక పూజ రూమ్ మాత్రమే 1 లక్ష రూపాయల వరకు మనకు ఖర్చు పెట్టి మరీ చేశారండి. పూజ గది మాత్రం హైలైట్గా చేశారు. ఓకేనా? పూజ గది కూడా కావాలంటే మీకు చూపిస్తాను నేను. ఇది వచ్చేసి హాల్ అండి. ఇదంతా కూడాను టీవీ యూనిట్ కూడా చూసారు కదా మీరు ఎలా ఉంది ఇదంతా కూడాను. ఇక్కడ మనకు గ్రిల్స్ విషయానికి వస్తే మొత్తం కూడాను స్టీల్ గ్రిల్స్ అనేటివి యూజ్ చేయడం జరిగింది. ఓకేనా? ఇక్కడ డోర్స్ విషయానికి వస్తే మొత్తం కూడా మనకు స్లైడింగ్ టైప్లో మనకు డోర్స్ అనేటివి ఇవ్వడం జరిగిందండి. కబోర్డ్స్ యొక్క డోర్స్ వచ్చేసి స్లైడింగ్ టైప్ మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇంటీరియర్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, మొత్తం కూడాను మనకు వర్క్ అయితే ఫినిష్ చేస్తున్నారు. మీకు అడిషనల్గా ఇంకో కోటింగ్ పెయింటింగ్ కూడా మీకు వేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. పెయింటింగ్ కూడాను ఇంకో కోటింగ్ వచ్చేసి మనకు వేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. 21 అంకణం 20 అంకణాల స్థలంలో మనకు ఇల్లు అయితే కట్టారు. ఓకేనా? ఇంటి యొక్క కాస్ట్ విషయానికి వస్తే మనకు 64 ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. 64 లక్షలు అయితే చెప్తున్నారు. అది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. అడ్రస్ విషయానికి వస్తే నెల్లూరులోని allipuram అనే ఏరియాలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. నెల్లూరుకు అతి దగ్గరలోని ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి allipuram ఏరియాలో మనకు ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. రైల్వే స్టేషన్కి అదేవిధంగా ఆత్మకూరు బస్ స్టాండ్కి ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు ఉండడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా? ఇదంతా కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది.
ఓకేనా? ఈ ఇంటికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తానండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డీటెయిల్స్ అనేవి కూడాను ఎక్స్ప్లెయిన్ చేస్తే అయితే ట్రై చేస్తాను. ఇది వచ్చేసి మనకు పూజ గది అండి. ఇది ఇక్కడ దీనికి సంబంధించినటువంటి సెటప్ మొత్తం కూడాను చాలా చక్కగా అయితే చేశారు మనకి. ఈ డోర్స్ కూడా మనకు మనం క్లోజ్ చేయొచ్చండి. ప్రజెంట్ మనం ఓపెన్ చేసి పెట్టినాం అన్నమాట. అది ఓపెన్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా మనం క్లోజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ వచ్చేసి మన కిచెన్ కూడా మనకు ఓపెన్ టైప్లో మనకు కిచెన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు వీళ్ళు అడిషనల్గా చిమ్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఫేబర్ కంపెనీ కలిగినటువంటి చిమ్నీ కూడా మనకు వీళ్ళు ఫ్రీగా అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఈ ఏరియా వచ్చేసి మనకు డైనింగ్కి ఈ విధంగా ఉండేటట్టుగా అక్కడ మనకు ఓపెన్ స్పేస్ అనేది కొంచెం ఇవ్వడం జరిగిందండి. ఎవరన్నా ఇల్లు తీసుకోవాలనుకుంటే మాత్రం ఒక తక్కువ బడ్జెట్లో మీరు ఇల్లు చూస్తున్నట్లయితే ఇంటిని ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి అన్ని విధాలా మీకు ఓకే అనుకుంటేనే తీసుకునేదానికి ట్రై చేయండి. ఓకేనా? నా నెంబర్ అయితే మళ్ళీ మీకు చెప్తానండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. అడిషనల్గా మనకు బయట పక్క కూడా మనకు ఇంకో అడిషనల్గా ఇంకొక వాష్రూమ్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? అదేవిధంగా మీకు వీడియో చూసినంతసేపు మీకు ఎక్కడైనా సరే వీడియో బాగుందనిపిస్తే మాత్రం వీలైనంత వరకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేసిన అయితే ట్రై చేయండి. ఓకేనా? ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.